Welcome to First Guru TV. ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసం యొక్క ప్రాముఖ్యత ఏంటి? అసలు ఈ మాసంలో శుభకార్యాలు అనేది కూడా ఎందుకు చేయరు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన హిందూ క్యాలెండర్ ప్రకారం కనుక మనం చూసినట్లయితే చైత్ర మాసం అంటే కొత్త ఏడాది ప్రారంభమై పాల్గొన మాసంతో ముగుస్తుంది. అయితే ఈ క్రమంలోనే నాలుగో నెలలో ఆషాఢ మాసం కూడా వస్తుంది. అంటే ఈ క్యాలెండర్ ప్రకారం చూసినట్లయితే. అయితే ఈ కాలంలో కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులు కూడా కలవకూడదనేసి కూడా ఒక ఆచారాన్ని అయితే పాటిస్తూ ఉంటారు. కొత్తగా పెళ్ళైనటువంటి వధువులను కూడా పుట్టింటికి పంపిస్తూ ఉంటారు. దీని వెనక శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయనేసి కూడా మన పెద్దలు చెబుతూ ఉంటారు. మరోవైపు ఈ మాసం ఏదైతే ఉంటుందో వ్యవసాయానికి కూడా చాలా ముఖ్యమైనటువంటిదిగా చెప్తూ ఉంటారు. ఈ కాలంలో తీర్థయాత్రలు, భగవంతుని యొక్క ప్రార్థన, మంత్రాలు పఠించడం, తపస్సు చేయడం వంటి వల్ల ఎంతో పుణ్యం లభిస్తుందనేది కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈ నెలలో గురు పౌర్ణమి కావచ్చు, దేవశయని ఏకాదశి కావచ్చు, ఇక తెలంగాణలో జరుపుకున్నటువంటి బోనాలు ఉత్సవాలు కావచ్చు, ఇలాంటి ముఖ్యమైనటువంటి ఉపవాస పండుగలు కూడా జరుపుకుంటూ ఉంటారు. అలాగే చతుర్మాసం, ఈ చతుర్మాసంలో కూడా ఈ నెలలోనే ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే ఈ కాలంలో శ్రీ మహావిష్ణువు 4 నెలల పాటు విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. అందుకే ఈ కాలంలో మనం కనుక చూసినట్లయితే శుభకార్యాలు చేయడాన్ని కూడా నిషేధించారు. అంటే మహావిష్ణువు 4 నెలల పాటు విశ్రాంతిలో ఉంటారు, అంటే నిద్రిస్తూ ఉంటారని కూడా చెప్తూ ఉంటారు. అందుకే ఈ సందర్భంగా ఆషాఢ మాసంలో ప్రాముఖ్యత గురించి మనం ఇంకా కొంత డీప్గా అంటే ఇంకా వివరంగా కనుక మనం చూసినట్లయితే ఆషాఢ మాసం ఎప్పటి నుంచి ప్రారంభమైందంటే ఆషాఢ మాసం మనకి ఆషాఢ మాసం అంటే జూలై 6వ తేదీ నుండి కూడా 2024 ఈ సంవత్సరంలో శనివారం రోజున ప్రారంభమవుతుంది, అయ్యింది కూడా. అంటే వచ్చే నెల ఆగస్ట్ 4వ తేదీ వరకు కూడా ఈ సంవత్సరం ఆగస్ట్ 4వ తేదీతో ముగుస్తుంది. అయితే ఈ తర్వాత కూడా శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఆషాఢ మాసంలోనే పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలు కూడా ఉంటాయి. ఆషాఢ పౌర్ణమి రోజున కూడా చంద్రుడు ఈ రెండింటి మధ్య కూడా ఉంటాడు. అందుకే ఈ మాసాన్ని కూడా ఆషాఢ మాసం అని అంటూ ఉంటారు. కాబట్టి ఈ ఆషాఢ మాసం యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది కానీ మనం చూసినట్లయితే ఈ మాసంలో శ్రీ మహావిష్ణువు పూజించడం చాలా విశిష్టమైనదిగా చెప్తూ ఉంటారు. ఈ కాలంలో మట్టి కుండ, గొడుగు, ఉప్పు, జామకాయలు, ఇలాంటి వాటిని కనుక దానం చేస్తే మనకు ఎంతో పుణ్యం లభిస్తుందనేసి కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు. శాస్త్రాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే ఈ నెలలో ఎక్కువగా యాగాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ నెలలో మంచి వర్షాకాలం కూడా ప్రారంభమవుతుంది. అందుకే ఈ మాసంలో హవనం లేదా యాగం నిర్వహించడం వల్ల కూడా హానికరమైనటువంటి ఏవైతే కీటకాలు ఉంటాయో, వర్షాలకి రకరకాలైనటువంటి కీటకాలు, డెంగ్యూ, మలేరియా లాంటివి తెచ్చేటువంటి, టైఫాయిడ్ లాంటి ఫీవర్ లాంటివి వచ్చేటువంటి కీటకాలు, కొన్ని ప్రమాదకరమైనటువంటి కీటకాలు ఉంటాయి. ఇవి హాని కలిగించే కీటకాలు కావచ్చు. అటువంటి హాని కలిగించేటువంటి గాలి, నీటి నుంచి కూడా వచ్చేటువంటి ఇన్ఫెక్షన్ల నుంచి కూడా తప్పించుకోవచ్చు అని కూడా చెప్తూ ఉంటారు. మరో ఒక వైపు ఏంటంటే గురు పౌర్ణమి నాడు కూడా గురువును ఆరాధించడం వల్ల కూడా మీ జీవితంలో సంతోషంగా ఐశ్వర్యంతో కలిగి ఉంటుందని కూడా చెప్తూ ఉంటారు పండితులు. దీంతో పాటుగా మనకు గుప్త నవరాత్రులు అంటే దుర్గామాత ఆరాధన అనేది కూడా ఈ మాసంలో చేస్తూ ఉంటారు. శక్తికి పవిత్రమైనదిగా ఆషాఢ మాసంలో సూర్యుడు అంగారకుడిని పూజించడం ద్వారా కూడా శక్తి స్థాయి పెరుగుతూ ఉంటుంది. మన యొక్క శక్తి అంటే మనం ఏదో బలవంతులు అయిపోతామని కాదు, మనం చేసేటువంటి పనిలో మనకు మరింత ఉత్సాహాన్ని, ఆ పనిలో కొంత విజయం వైపు వెళ్ళే విధంగా కూడా చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా, మనం ఆషాఢ మాసం అంటే చాలామంది ఇదే చూస్తూ ఉంటారు. అంటే కొత్తగా పెళ్ళైన జంటలు కలవకూడదని చెప్తూ ఉంటారు. ఇది అన్ని ప్రాంతాల్లో కూడా పాటించరు, కొన్ని ప్రాంతాల్లో మాత్రం పాటిస్తూ ఉంటారు. ఈ ఆషాఢ మాసంలో దేవశయని ఏకాదశి రోజున కూడా శ్రీ మహావిష్ణువు నిద్రలో ఉంటాడు కాబట్టి అందుకే ఆ సమయం నుంచి కూడా ఎలాంటి శుభకార్యాలు చేయకూడదనేసి కూడా పండితులు చెప్తూ ఉంటారు. కాబట్టి అయితే మహావిష్ణువును పూజించడం, మంత్రాలను జపించడం ఇవన్నీ కూడా ఒక మంచి పరిణామంగా, దానివల్ల కూడా మనకు మంచి జరుగుతుందని, నీటిని వృధా చేయకూడదని కూడా చెప్తూ ఉంటారు. అలాగే దాన ధర్మాలకు విశేషమైనటువంటి విశిష్టతమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వడం మర్చిపోవద్దని కూడా చెప్పుకొచ్చారు. ఈ నెల రోజుల పాటు కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు కలవకుండా జాగ్రత్తలు పడాలని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి కలవకూడదు. దానికి ఎందుకు కలవకూడదని కూడా ఇంకొక వీడియో కూడా మీరు మన ఛానల్లో ఉండి చూడవచ్చు. అయితే పూజా విధానం, అసలు ఆషాఢ మాసంలో పూజా విధానం కనుక మనం చూసినట్లయితే ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుతో పాటుగా ఈశ్వరుడు కావచ్చు, హనుమంతుల వారు కావచ్చు, సూర్యదేవుడు కావచ్చు, అంగారకుడిని కూడా మనం పూజించాలి. ఎవరి జాతకంలో అయితే కుజుడు, సూర్యుడు బలహీనంగా ఉంటాడో ఆషాఢంలో శివుడు, శ్రీహరితో పాటుగా దుర్గాదేవుని కనుక పూజించినట్లయితే ఈ మాసంలో సూర్యోదయం కంటే ముందే తప్పనిసరిగా పూజించాలంటే ఏం చేయాలి? వీళ్ళని పూజించాలి. శివుడు, హనుమంతులు వారు, మహావిష్ణువు, దుర్గాదేవి అమ్మవారిని కూడా పూజించాలి. ఎప్పుడు, ఏ సమయంలో అనేది కనుక మనం చూసినట్లయితే ఈ మాసంలో తప్పనిసరిగా సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసి సూర్యుడికి ఆజ్యం సమర్పించడం వల్ల మన శరీర బాధలు ఏవైతే ఉంటాయో, అంటే అనారోగ్య సమస్యలు, కొంతమందికి జాయింట్ పెయిన్స్ ఉంటాయి, కొంత రకరకాలైనటువంటి బాధలు మనకు శరీరంలో ఉంటాయి, అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆషాఢ అమావాస్య సమయంలో కూడా పూర్వీకులను స్మరించుకుంటూ శ్రద్ధాకర్మలను కూడా తర్పణం లాంటివి నిర్వహిస్తూ ఉంటారు. ఇలా చేయడం ఏదైతే ఉంటుందో మన పూర్వీకులకు వారికి అనుగ్రహం కూడా పొందవచ్చు. సూర్య భగవానుణ్ణి పూజించినప్పుడు గాయత్రి మంత్రాన్ని 10 సార్లు మనం జపించుకోవాలి. ఈ కాలంలో శివాలయానికి వెళ్ళి పూజలు చేయడం వల్ల కూడా కాలసర్పదోషం కూడా తొలగిపోతుందని కూడా చెప్తూ ఉంటారు పెద్దలు. కాబట్టి కాలసర్పదోషం మీ జాతకంలో ఉన్నట్లయితే శివుని పూజించండి ఈ సమయంలో. అలాగే శివుని అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇదే సమయంలో మనం కనుక చూసినట్లయితే బోనాలు, తెలంగాణలో బోనాల సంబరాలు కూడా ప్రారంభమవుతాయి. అయితే మరోవైపు అమావాస్య తర్వాత వచ్చేటువంటి గురువారం నుంచి కూడా అప్పట్లో బోనాల సంబరాలు కూడా ప్రారంభమైనాయి. ఇప్పుడు హైదరాబాద్లో మనం చూస్తున్నాం, అటు గోల్కొండ బోనాలు అయిపోయింది. ఇట్లా శ్రీ జగదాంబిక అంటే ఎల్లమ్మ ఆలయంలో కూడా తొలి పూజ కూడా రాష్ట్ర వ్యాప్తంగా బోనాలు సందడి మనం చూసాం. గోల్కొండ, సికింద్రాబాద్, ఉజ్జయిని మహంకాళి, లాల్ దర్వాజా మహంకాళి బోనాలు ఇవన్నీ కూడా మనం ఈ మాసంలోనే చేసుకున్నాం. అలాగే తిరిగి గోల్కొండ కోటలో చివరి బోనం, దాంతో ఈ బోనాలు పూర్తిగా పూజ చేసి ఉత్సవాలు ముగుస్తాయి. గోల్కొండలో ఉండేటువంటి జగదాంబిక అమ్మవారికి తొలి బంగారు బోనం సమర్పించి ఆనవాయితీ కూడా మనకు కుతుబ్ షా కాలం నుంచి కూడా రావడం అనేది కూడా విశేషంగా చెప్పుకోవచ్చు. ఇలాంటి ఆషాఢ మాసంలో మంచి కార్యక్రమాలు ఎప్పుడు కూడా మనకు అందరికి కూడా ఉపయోగపడే విధంగా కూడా ఆషాఢ మాసంలో కొన్ని మంచి పనులు మనం ఇందాక చెప్పుకున్నట్టుగా చేసుకుంటే మన జీవితంలో మనం ఆరోగ్యంగాను మనం చేసేటువంటి పనిలో ముందుకు వెళ్ళడానికి భవిష్యత్తు కూడా బాగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోలు అనేక ఆలయాల చరిత్ర, మిస్టరీసు, రహస్యాలను కూడా మన పురాణాలను కూడా మరిన్ని వీడియోల్లో మీ ముందుకు తీసుకొస్తాం. ఇప్పటికే చాలా వీడియోస్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.